హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. స్ట్రాంగ్గా ఉండండి, సేఫ్గా ఉండండి. మీరు చెప్పే ప్రతి విషయాన్ని కూడా నేను యూనివర్స్కి నా మెడిటేషన్లో కన్వే చేస్తున్నానండి. తప్పకుండా రైట్ టైంలో మీకు రైట్ మెసేజెస్, ప్రాపర్ మెసేజెస్ వస్తాయి. అంతేకాకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషెస్ అన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయి. చక్కగా హ్యాపీగా మీరు బిలీవ్ చేసి సంతోషంగా ఉండండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. మీరు చెప్పడం వల్లే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది. సో అందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ పంపిస్తానండి. మీకు ఇంట్రెస్టెడ్ అయితే మీరు ఫర్దర్గా మూవ్ ఆన్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్ మాత్రం పెయిడ్ రీడింగ్స్ అనండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్స్ చెప్పుకోండి, మీ మీ పార్ట్నర్ నేమ్ చెప్పుకోండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ పంపిస్తుంది, ఏం పంపిస్తుంది, మీకు అసలు మీ లైఫ్ గురించి ఏం మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది అనేది చూద్దామండి. సో ఏదో ఒక మీ మీ లవ్, మీ ఏదైతే ఎమోషనల్ బాండింగ్ ఉందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వబోతుంది. అంటే యూనివర్స్ చెప్తుంది మీరు కోరుకున్నది మీ సొంతం అవ్వబోతుంది. మీరేదైతే అనుకుంటున్నారో, అంటే సీరియస్గా ఏదైతే డీల్ చేస్తున్నారో దాన్ని కంప్లీట్ చేయడానికి అన్ని వైపుల నుంచి మీకు ఒక దారి అనేది దొరుకుతుంది అని మీకు రెజనేట్ అయిన పాయింట్స్ని మీరు తీసుకోండి. ఇన్ కేస్ మీకు రెజనేట్ అవ్వకపోతే రీడింగ్ మీకు కాదు అని అర్థం చేసుకోండి. ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రం కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాం మేడం అంటే ఖచ్చితంగా చూడొచ్చండి. కంప్లీటబుల్ అంటే మీరు అనుకున్నది ఏదో ఒక విషయం అయితే కంప్లీట్ అవుతుంది, మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అది మీ మ్యారేజ్ ప్రపోజల్ కానీ, మీ ఎమోషనల్ బాండింగ్, మీ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చి ఏదైనా చెప్పడం విషయంలో కానీ, ఏదైతే మీ మనసు కోరుకుంటుందో అదైతే సక్సెస్ఫుల్గా జరుగుతుంది అనేది ఇక్కడ తెలుస్తుందండి. ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నర్ ఈ విషయంలో ఎలా ఆలోచిస్తున్నారంటే క్రాస్ వర్డ్స్లో ఆలోచిస్తున్నారు. అంటే నేను ఇప్పుడు వెళ్ళి చెప్తే నేను ఏమైనా ఈ ఈ ఇష్యూ ఎంత దూరం వెళ్తుంది, ఇది ఈ మ్యాటర్ ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు మా లైఫ్ లవ్ కానీ సక్సెస్ అయితే మా లైఫ్ అసలు ఎట్లా ఉంటుంది అనే విషయంలో ఆలోచిస్తున్నారట. ఇంకా ఎలా ఉందంటే అసలు ఈ పర్సన్ని నేను మేనేజ్ చేయగలుగుతానా, లైఫ్ లాంగ్ నా నా సోల్మేట్గా ఉంచుకోగలుగుతానా, నేనేమైనా ఆలోచిస్తూ ఉంటే దాన్ని వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయగలుగుతానా, నాకంత ధైర్యం వస్తుందా, ఇట్లాంటివన్నీ చాలా వేరియస్ క్వశ్చన్స్ అయితే పర్సన్ మనసులోని మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ సోల్మేట్ మనసులో అయితే చాలా ఉన్నాయంట. అసలు నేను ఈ ఈ రిలేషన్షిప్ని కరెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతానా, వీళ్ళని హ్యాపీగా ఉంచగలుగుతానా, వీళ్ళతో నా ఎమోషన్స్ని అన్నిటినీ కూడా పంచుకోగలుగుతానా, నేను ఏదైతే అనుకుంటున్నానో అట్లాంటి సక్సెస్ఫుల్ లైఫ్ని నేను లీడ్ చేయగలుగుతానా, ఈ పార్ట్నర్ నాకు కరెక్టేనా, ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా క్వశ్చన్స్ అయితే మీ పార్ట్నర్ మనసులో ఉన్నాయంట. అండ్ ఏంటంటే మిమ్మల్ని మీకు తెలియకుండానే హార్ట్ఫుల్గా మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట. అంటే మీకు ఆ విషయం ఇన్ కేస్ తెలిసినా సరే, మీకు తెలిసినా తెలియకపోయినా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మిమ్మల్ని హార్ట్ఫుల్గా ఫాలో అవుతున్నారు. మీ విషయంలో అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు మీరు ఏం చేస్తున్నా, మీ మీ మీకోసం మీ ధ్యాసలో ఉండటం, మిమ్మల్ని ఆ గురించి ఆలోచించటం, ఒకవేళ ఫిజికల్గా మీ దగ్గర లేకపోయినా మెంటల్గా మీరు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు, మీ మీతో అసలు ఈ టైంలో మీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, మీరు తిన్నారా లేకపోతే తాగారా, మీరు నిద్రపోతున్నారా లేదా, మీరు ఇలా నవ్వుతారు, ఇలా మాట్లాడతారు, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. అది కూడా హార్ట్ఫుల్గా ఫాలో అవుతున్నారు మీ పార్ట్నర్. ఇంకొకటి ఏంటంటే మీ లవ్ ఏదైతే ఉందో దాన్ని పొందడం కోసం, మీ మీ మనసులో చోటు పొందడం కోసం వాళ్ళు ఏదైనా చెయ్యాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. దానికోసం ఏం చెయ్యాలి అంటే ఇది రిలేషన్షిప్ ఈ రోజుతోనే ఎండ్ అయిపోకూడదు, లాంగ్ రిలేషన్షిప్లోకి వెళ్ళాలి. మేము ఒక హార్మోని అంటే మంచి ఒక మెమరబుల్ మూమెంట్స్ని మేము ఎంజాయ్ చెయ్యాలి. అంటే ఈరోజు వచ్చామా, ఈరోజు వాడుకున్నామా, లేకపోతే ఈరోజు రిలేషన్షిప్ ఇక్కడతో బ్రేక్ అయిపోతుందా, ఇట్లాంటివి కాకుండా లాంగ్ లైఫ్లో మీతో ఉండాలి, లాంగ్ రిలేషన్షిప్ని మీతో మెయింటైన్ చెయ్యాలి అన్నట్లు దానికోసం మేము ఏదైతే ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నామో అది నెమ్మదిగా ప్లాన్ చేసుకుంటాము అన్నట్లు ఉందంట. ఇంకా ఎలా ఉందంటే కొత్త కొత్త నిర్ణయాలు అంటే ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలని, దీనికోసం ఏది ఏం చెయ్యాలి, ఎవరినైనా అప్రోచ్ అవ్వాలా, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడాలా, ఈ బాండింగ్ ఎంతవరకు వెళ్తుంది, ఎవరితోనైనా మిడిల్గా మాట్లాడించాలా, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. అదే కాకుండా ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఫ్యూచర్లో ఏం చెయ్యాలి, మేము మేము ఎట్లా ఉండాలి, మేము ప్రతి విషయంలోనూ మా డెసిషన్స్ ఏ విధంగా ఉండాలి అనేది ప్రతి దాన్ని కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారంట.
సో మీ పార్ట్నర్ కనుక ఇట్లాంటి అంటే వాళ్ళ ఆలోచనలు మీకు ఎలా తెలుసు, ఒక్కనొక సందర్భంలో ఎట్లా ఉంటున్నారంటే ఒంటరిగా కూర్చుంటున్నారు. మీరు వస్తే బాగున్ను, మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటే బాగున్ను, మీతో ఏదో చెప్తే బాగున్ను, మీతో వాళ్ళ మనసులోని మాటలన్నింటినీ కూడా షేర్ చేసుకుంటే బాగున్ను, ప్రతి మాటకి కూడా ప్రతి నిమిషము అంటే చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళకి తెలిసినా తెలియక మీకు తెలిసినా తెలియకపోయినా వాళ్ళ మనసులో అయితే ఇట్లాంటి ఆలోచనలు ఉందంట. అంటే కొత్తగా వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని welcome చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే బాండింగ్, ఏదైతే రిలేషన్షిప్ ఉందో దానిని ఒక కొత్త వేలోకి తీసుకువెళ్ళాలి. అయితే చెప్ప చెప్పకుండా మీ దగ్గర దాస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీకోసమే వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఎలా ఉందంటే ఒక మీ యొక్క ప్రేమకి వాళ్ళు ఏదైనా చేయడానికి రెడీ అన్నట్లున్నారు. కానీ చెప్పకుండా ఇదంతా మనసులోనే ఉంచుకుంటున్నారు, సీక్రసీని మెయింటైన్ చేస్తున్నారు, ప్రతి విషయంలోనూ కూడా సెలెక్టెడ్గా ఆలోచిస్తున్నారు. ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో అది దాన్ని చేయడం కోసం ఒక్కొక్క సందర్భంలో ఒంటరిగా కూర్చొని మాకు ఇలా అయితే బాగున్ను, మా పార్ట్నర్తో మేము ఇలా ఉంటే బాగున్ను, మా సోల్మేట్తో మేము ఇట్లాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తే బాగున్ను అన్నట్లు అలా అయితే ఆలోచించడం జరుగుతుందంట. అయితే ఇంకా ఎలా ఉందంటే పాత గతాలు ఏవైతే ఉన్నాయో, ఇన్ కేస్ మీరు పాతగా ఎవరినైనా లవ్ చేసినా, లేకపోతే వాళ్ళ లైఫ్లో పాస్ట్లో ఎవరైనా ఉన్నా, లేదా మీ ఇద్దరి మధ్య బాండింగ్లో పాస్ట్లో ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినా వాటన్నిటినీ కూడా లోపలే దాచిపెట్టాలి. మా మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ లోపలే దాచిపెట్టాలి, బయటకి తెలియకుండా లోపలే ఉంచి మేము ఈరోజు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని తెలుసుకోవాలి అనుకుంటున్నామో అట్లా ముందుకి హ్యాపీగా వెళ్ళాలి. ఈ బాధ, ఈ పెయిన్ఫుల్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేసేయాలి అన్న ఆలోచన కూడా వాళ్ళలో ఉందంట. అంటే అదే పెయిన్ని, అదే బాధని ఇంకా అలా అలా ఫార్వర్డ్ చేయడం కంటే దాన్ని అక్కడే ఆపేస్తే మంచిది అన్నట్లు ఉందండి. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలు ఈ ప్రేమ ఎలా అవుతుందంటే మీ మధ్య డిస్ప్యూట్స్, అంటే మీ మధ్య కొన్ని కొన్ని తగాదాలను కూడా, అంటే వాళ్ళ అతి ప్రేమని, అతి చొరవని కూడా ఎలా చూపిస్తారంటే, ఇన్ కేస్ మీ పర్సన్, మీ పార్ట్నర్ మీ కొలీగా అయి ఉండొచ్చు, లేదా మీ బాస్ అయి ఉండొచ్చు, లేకపోతే మీకు తెలిసిన ఎవరైనా వ్యక్తి అయి ఉండొచ్చు. వాళ్ళ అతి ప్రేమ చూపించడం, వాళ్ళు అతిగా మిమ్మల్ని ఫాలో అవటం ఒక్కొక్కసారి మీకు ఎలా అనిపిస్తుందంటే మా ప్రైవసీ పోతుంది, మా మీద నిఘా వేస్తున్నారు, మా మీద ఏదో స్పై చేస్తున్నారు, వీళ్ళు ఏదో నన్ను నాతో దాచిపెడుతున్నారు, నా దగ్గర చెప్పకుండా, ఒక్కొక్కసారి నా మీద కోపాన్ని చూపించేస్తున్నారు. ఎందుకు కోపాన్ని అంటే వాళ్ళు ఏ రకంగా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక దాన్ని కోపంగా కూడా ఒక్కొక్కసారి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు ఎలా అనిపిస్తుందంటే వీళ్ళు నా మీద చాలా చాలా కోపాన్ని చూపిస్తున్నారు, అసలు ఎందుకింత కోపం వస్తుంది, అసలు వీళ్ళు ఏంటి, వీళ్ళ ఈ ఇంతలాగా నన్ను హర్ట్ చేసేస్తున్నారు ఏంటి అన్నట్లు మీకైతే అనిపిస్తుందంట. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఒక దగ్గరే బ్లాక్ అయిపోయామా, మీ ఆలోచనలు ఈ విధంగా ఉంటాయండి. ఒక దగ్గరే బ్లాక్ అయిపోయామా, ఈ పర్సన్ నాకు అసలు కరెక్టా కాదా, ఈ పర్సన్ అంటే వాళ్ళు చూపించే ప్రేమ కానీ వాళ్ళు చెప్పే మాటలు కానీ మీకు ఎట్లా అనిపిస్తాయి, నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఏంటంటే ఒక స్పై చేస్తున్నట్టు, మీ మీద నిఘా వేస్తున్నట్టు, లేదా మీ మిమ్మల్ని అనుమానిస్తున్నట్లు, లేకపోతే మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్టు, ఇట్లాంటివన్నీ మీ మీద జరుగుతూ ఉంటాయంట. లేదు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ దారిలోనే ఆ గిరిలోనే మీరు నడవాలి అన్నట్లు వాళ్ళు ప్రతి దాని మీద ఒక రిస్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టడం లాగా మీకు అనిపిస్తుందంట. మీకు ఎలా అనిపిస్తుంది, నేను బ్లాక్ అయిపోయాను, నేను ఇక్కడ ఏంటి, ఇక్కడ లవ్ ఉంది కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ ఈ పర్సన్ నా మీద ఇంత అడ్వాంటేజెస్ తీసేసుకుంటున్నారు, కరెక్ట్ పర్సన్ని నేను ఎంచుకోలేకపోయానా, ఈ పర్సన్ నాకు కరెక్టా రాంగా అన్నట్లు కూడా మీరు మీ ఆలోచనలతోనైతే ఆలోచిస్తూ ఉంటారంట. ఇంకా ఎలా ఉందంటే ఇదంతా వద్దురా బాబు, నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే మీ పార్ట్నర్ ఏం చెప్తున్నా మీకు అర్థం కాని సిచ్యువేషన్స్లో ఏంటి ఏంటి మధ్య ఈ బ ఈ రిలేషన్షిప్లో నేను స్ట్రక్ అయిపోయాను, నేను బ్లాక్ అయిపోయాను, అసలు ఇవంతా వద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటాను, అసలు నన్ను నేను ప్రేమించుకుంటాను, ఈ పర్సన్ వల్ల నన్ను అన్నింటిలోనూ కూడా నన్ను నిఘా వేయడం, లేకపోతే నన్ను బ్లేమ్ చేయడం, లేకపోతే నన్ను తప్పు పట్టించడం, తను చేసిన తప్పులను కూడా తెచ్చి నా మీద రుద్దేయడం, లేకపోతే నన్ను అథారిటీ చేయడం, లేకపోతే నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇట్లానే చెయ్యాలి, నువ్వు ఇక్కడికే వెళ్ళాలి, నువ్వు వీళ్ళతోనే మాట్లాడాలి అని ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఇవన్నీ నాకు చాలా బాధగా ఉంది, పెయిన్గా ఉంది, అసలు ఇది లవ్వా లేకపోతే ఇంకేమైనా నా మీద అన్నట్లు మీ ఆలోచనలు అయితే ఉంటాయంట. సో దాంతో మీరు ఎలా ఆలోచిస్తారంటే అసలు ఇదంతా వద్దు నాకు, ఈ దీని నుంచి బయటపడిపోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను తెలుసుకోవాలి, నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, నేను నన్ను నేను ప్రేమించుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నాకు ప్రేమ అనేది కరెక్ట్గా దొరకట్లేదు అన్నట్లు మీ ఆలోచనలు ఉంటాయంట. సరే నేను ఎంత నమ్మేశాను, ఎంత చేశాను అని ఆలోచిస్తూ, కానీ ఈ పర్సన్కి నేను అట్రాక్ట్ అయిపోయాను, ఏదో మ్యానిపులేట్ చేశారు నన్ను, ఎంత మర్చిపోదాం అనుకున్నా మర్చిపోలేకపోతున్నాను, ఎంత నేను బయటపడాలనుకున్నా బయటపడలేకపోతున్నాను, ఇట్లాంటి ఆలోచనలు కూడా మీకు వస్తూ ఉంటాయంట. అంటే ఎలా ఉంటుందంటే వాళ్ళను వదిలేయాలన్నంత ఇది ఉంటుంది. వాళ్ళు ఎలా ఉంటారంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ సరిగా ఎక్స్ప్రెస్ చేయరు, లోపల లోపలే మీతో ఇలా ఉండాలి, ఫ్యూచర్ అలా ఉండాలి, మేము ఎట్లా ఉండాలి, మా పిల్లలు ఇలా ఉండాలి, లేకపోతే మా లైఫ్ అలా ఉండాలి, మేము ఫ్రెండ్స్తో ఇలా ఉండాలి, మేము ఇలా కట్టుకోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే నా పార్ట్నర్తో ఇలా ఉండాలని మీతో అన్నీ ఆలోచిస్తారు. కానీ మీ మీద స్పై చేస్తూ ఉంటారు. మీ మీకు ఏది చెప్పాలో అది చెప్పరు. మీతో ఎవరైనా మాట్లాడితే వాళ్ళు ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. మిమ్మల్ని ఎవరైనా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చేసుకుంటారేమో అన్నట్లు వాళ్ళ భయం ఉంటుంది. మీ గురించి ఫ్యూచర్ ప్లాన్స్ చేసుకుంటారు. బ్లాక్ అయిపోయాం ఈ పర్సన్ దగ్గర, వీళ్ళతోనే నా లైఫ్ అనుకుంటారు. కానీ వదిలిపెట్టరు, అలా అని ఏది బయటికి చెప్పరు. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఉంటారు. సో మీకు అది ఎలా ఉంటుంది? పెద్ద బర్డెన్గా ఉంటుంది. అంటే ఫ్రీడమ్ పోయిందా నాది అన్నట్లు ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీకు, వద్దు ఇదంతా, ఈ లవ్ నుంచి నేను బయటపడిపోవాలి, ఇది ఈ లవ్ నుంచి నేను బయటకు రావాలి, నేను నాకు అసలు ఇది అవసరం లేదు అన్నట్లు అనిపిస్తుంది. అనిపించి నన్ను నేను ప్రేమించుకుంటాను, ఈ పర్సన్తో నాకు అవసరం లేదు, నన్ను అసలు ఫస్ట్ నా సెల్ఫ్ లవ్ నాకు ఇంపార్టెంట్ అన్నట్లు అనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఎలా అనిపిస్తుంది మళ్ళీ అదే సిచ్యువేషన్స్లో, అసలు కాదు ఈ పర్సన్ నుంచి దూరంగా వెళ్ళిపోతే మళ్ళీ నేను ఈ పర్సన్ని మర్చిపోలేనేమో అంటే మీ మనసు కూడా పదే పదే పది నిర్ణయాలు చెప్తుంది తప్ప ఒకే నిర్ణయం మీద డెసిషన్ తీసుకొని బేస్ అయి ఉండదు అని ఇక్కడ చెప్తుంది యూనివర్స్. అంటే మీకు ఇలాంటి ఆలోచనలు ఉంటే కనుక, మీకు రెజినేట్ అయితే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. అలాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే, నన్ను ఈ పర్సన్ బాగా మ్యానిపులేట్ చేశారు, నన్ను బాగా అట్రాక్ట్ చేశారు, బట్ అట్రాక్ట్ చేశారు కానీ నా ఫ్రీడమ్ని నేను కోల్పోతున్నాను, నేను ఎట్లా బయటపడాలి, అసలు నేను ఏ విధంగా నా లవ్ని, నా ఎమోషనల్ బాండింగ్ని నేను కరెక్ట్ చేసుకోవాలి, అసలు దీనికి నేను ఏం స్టెప్ తీసుకోవాలి అన్నట్లు ఆలోచిస్తూ ఉంటారంట. ఏదేమైనా ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి డిసప్పాయింటెడ్ అయిపోతారు, ఒక్కొక్కసారి అలోన్గా ఫీల్ అవుతారు, ఒక్కొక్కసారి చాలా ప్లెజర్గా మూమెంట్ ఉంటుంది. అంటే వాళ్ళు మీ కాస్త చూసినా, వాళ్ళు మీతో ఏదైనా ఒక్క సెకండ్ ప్రేమగా మాట్లాడినా అది మీకు చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఆ టైంలో మీకు ఎలా ఉంటుందంటే ఏదో ఒక గొప్ప యుద్ధంలో గెలిచినంత హ్యాపీ మూమెంట్ మీకు ఉంటుంది. అదే సిచ్యువేషన్స్లో దాన్ని రివర్స్ చేసుకుని వాళ్ళు ఒక్కసారి మిమ్మల్ని తక్కువ చేసినా, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినా, మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా మీకు ఎలా అనిపిస్తుందంటే, అరే రే నేను మో నేను తప్పు చేశానా, నేను మోసపోతున్నానా, ఈ పర్సన్ నన్ను వదిలేశారా, అసలు ఏంటి ఇదంతా అనేది ఒక డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళిపోవడం, ఒక ఎలా అంటే అలోన్గా ఫీల్ అయిపోవడం, అసలు నాకు లవ్ అనేది నాకు సెట్ అవ్వదా అన్నట్లు ఉండడం, అసలు నా లైఫ్లో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, నేను ఎలా ముందుకెళ్ళాలి అనే ఆలోచనలు వచ్చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయంట. సో ఇవేని ఎన్ని జరుగుతున్నా కూడా ఎలా ఉంటుందంటే ఒకరినొకరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవడానికి రెడీగా ఉండరు. ఏదైనా కూడా ఒక ఒకరినొకరు ఈ కోప్పడినా, లేకపోతే ప్రేమ చూపించినా, తిట్టుకున్నా, ఏదైనా కూడా ఇన్నర్ ఫీలింగ్స్లో ఎలా ఉంటారంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఒకరంటే ఒకరు ఇష్టపడుతూనే ఉంటారు. లైఫ్లో సీరియస్గా ముందుకెళ్ళే ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే ఈ రిలేషన్షిప్ని బాగా బాండింగ్తో ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్లు చూస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా పెయిన్ఫుల్గా అనిపించేస్తాయి. మీకు అనిపిస్తాయి, మీ పార్ట్నర్కి అనిపిస్తాయి. మీ సోల్మేట్ మీతో లోపల ఏదైతే ఉందో దాన్ని బయట చెప్పరు అనేది యూనివర్స్ చెప్తుంది. లోపల ఇలా పెద్ద ప్లాన్ వేసుకుంటుంటారు, మా నా పార్ట్నర్తో ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, లేకపోతే వీళ్ళని ఎలా చూడాలి. కానీ బయటికి మాత్రం చాలా సీరియస్గా, స్ట్రిక్ట్గా ఇదంతా ఇలాగే ఉంటుంది, ఇట్లానే జరుగుతుంది అన్నట్లు ఉంటూ ఉంటారు. మీది మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. సమ్టైమ్స్ మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్న భయం ఉంటుంది. సమ్టైమ్స్ మీ మధ్యలోకి ఎవరైనా వచ్చేస్తారేమో అన్న భయం కూడా ఉంటూ ఉంటుంది. ఇవన్నీ మీకు ఎట్లా అనిపిస్తాయంటే ఒక రిలేషన్షిప్లో మీకు అవన్నీ కూడా ఒక రిస్ట్రిక్షన్స్, ఒక అనుకోని సిచ్యువేషన్స్, నమ్మకం లేని సిచ్యువేషన్స్, ఇంకా మా మధ్య ఎవరైనా కొత్త వ్యక్తులు ఏ ఏదైనా జరుగుతుందా, అసలు ఏంటి మేము ఈ బాండింగ్లో అసలు ఎందుకు కరెక్ట్గా ఉండలేకపోతున్నాం, వీళ్ళు మా మీద అంత నిఘా ఎందుకు వేయాలి, అంత నమ్మకం లేదా, అసలు ఈ పర్సన్ నన్ను లవ్, ఒక్కొక్కసారి మీకు ఏమనిపించేస్తుందంటే అసలు ఈ పర్సన్ నన్ను లవ్ చేస్తున్నారా లేదా, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా లేదా, అది కూడా మీకు క్లారిటీ అనేది లేకుండా అయిపోతూ ఉంటుంది ఒక్కొక్క సిచ్యువేషన్స్లో. ఇంకా మీకు మీ మధ్యలోకి ఒక ఎవరైనా థర్డ్ పార్టీ రావడం కానీ, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ కొలీగ్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇట్లాంటి వాళ్ళు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. సో దానితో కూడా మీరు ఎలా ఫీల్ అవుతారంటే, అయ్యో నేను అనుకున్నది జరగదు, ఈ పర్సన్ జెన్యూన్ పర్సన్ కాదు అనే ఒక పెయిన్ని మీరు ఫీల్ అవుతున్నారంట. చెప్తున్నాను కదా, ఒక్క క్లారిటీగా ఇదే సిచ్యువేషన్ అనే విషయంగా లవ్ అనేది నడవట్లేదు, రిలేషన్షిప్ అనేది నడవట్లేదు అని యూనివర్స్ చెప్తుంది. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు పెయిన్ ఫీల్ అవుతున్నారు, మీ మధ్య ఎవరైతే వ్యక్తులు వస్తున్నారో మీ బాండింగ్ని డిస్టర్బ్ చేస్తున్నారో అట్లాంటి వాళ్ళ విషయంలో కూడా మీరు చాలా చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు, అసలు ఏం చెయ్యాలి అనేది మీకు అర్థం కాని సిచ్యువేషన్స్లో ఉంది అని చెప్తుంది. కానీ ఏం చెప్తుందంటే మీరు ఏది జరిగినా కూడా యూనివర్స్కి వదిలేసేయండి. ఏది జరిగినా కూడా ఇక్కడ ఎలా ఉందంటే సిన్సియర్గా ఉండండి. అండ్ మీరు మీకు ఏది జరుగుతుందో దాన్ని దేవుడి మీద భారం వేసి ఉంచండి. మీకు అంటే ఒక ట్రెడిషన్స్కి వాల్యూ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ మీకు ఏది జరిగినా మీ మంచికే అని అర్థం చేసుకోండి. ఒక మంచి ఇన్సిడెంట్సే మీ లైఫ్లో జరగబోతున్నాయి. ఇంత పెయిన్ ఉన్నప్పటికీ కూడా ఆ పెయిన్ అంతా ఆటోమేటిక్గా పక్కకు జరిగిద్ది. మీరు అనుకున్నది మీరు మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా మీకు అనుకున్నది మీ పార్ట్నర్ విషయంలో, మీ సోల్మేట్ విషయంలో మీరు ఏదైతే ఎమోషనల్ బాండింగ్ కోరుకుంటున్నారో అదైతే జరిగిద్ది అని అయితే యూనివర్స్ మీకు తెలియచేస్తుందండి రీడింగ్ ద్వారా. సో రీడింగ్లో ఏం చెప్తుంది అంటే యూనివర్స్ ఇన్ని సిచ్యువేషన్స్ మధ్య ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇద్దరికీ బాండింగ్ కరెక్ట్ వేలో ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా ఒకరికొకరు అసలు మీ మీ పరిస్థితి ఏంటంటే ఆ పర్సన్ ఏంటి ఆలోచిస్తున్నారు అనేది తెలియక మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఆ పర్సన్ పరిస్థితి ఎలా ఉంటుందంటే మీ మీద నిఘా వేయడం కానీ, మీ మీద అతి ప్రేమతో మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూడటం కానీ, లేదా మీ మధ్య ఎవరైనా వచ్చేస్తారేమో అని ఒక భయం పడటం కానీ, ఇట్లాంటివి చేస్తూ మీరు మీ మీద ఉన్న ప్రేమని బయటికి చెప్పకుండా, చెప్తే నా స్టేటస్ దెబ్బతింటుంది, చెప్తే నేను తక్కువైపోతాను, చెప్తే నేను ఇంకా నన్ను చులకన అయిపోతాను, ఇట్లాంటి ఫీలింగ్స్ ఉంచుకుని, ఇంకా లేదంటే నన్ను రిజెక్ట్ చేస్తారేమో, లేదంటే నేను అనుకున్నది సక్సెస్ఫుల్గా అవ్వదేమో అన్నట్లు వాళ్ళ మనసులో ఇలాంటి థాట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యూచర్ గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్లో మేము ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి అని ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. కానీ ఆ ప్లాన్స్ని మీకు తెలియచేయట్లేదు. దానికోసం ఏం చెయ్యాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కానీ దాన్ని ఒక ఎలా అంటే యాక్షన్ రూపంలో ఇంకా పెట్టడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. కానీ ఆ ట్రయల్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేకపోతున్నారు. ఈ సిచ్యువేషన్స్ అన్నిటినీ బేస్ చేసుకొని మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది. అంటే ఒక స్టాండర్డ్గా ఓకే, నా పార్ట్నర్ నన్ను కరెక్ట్ వేలో నన్ను తీసుకెళ్తున్నారు, ఈ పర్సనే నాకు లైఫ్ లాంగ్ కావాలి అని మీకు అనిపిస్తుంది. కానీ నమ్మకం అనేది అక్కడ తక్కువ తక్కువైపోతుంది. అసలు నమ్మాలా వద్దా అనే ఒక క్వశ్చన్ కూడా ఒక్కొక్కసారి రేజ్ అవుతుంది మీ విషయంలో. కానీ ఏది భయపడద్దు. యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో అది చేయండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి ఏదైతే మీరు కోరుకుంటున్నారో అట్లాంటి ఒక రిజల్ట్ అయితే ఉంటుంది. అన్నిటినీ కూడా మీరు చక్కగా ఎథికల్గా ఫాలో అయ్యి దాన్ని ప్రతిదాన్ని కూడా యూనివర్స్కి వదిలేయండి. మీరు ట్రెడిషన్స్కి వాల్యూ ఇవ్వండి, భగవంతుని మీద భారం వేయండి. కర్మాస్ ఏవైతే ఉంటాయో కర్మ సిద్ధాంతం దానిని నమ్మండి. ఖచ్చితంగా మీరు అనుకున్నదంతా కూడా మీ లైఫ్లో ఏదైతే జరగాలి అని మీరు కోరుకుంటున్నారో అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ మీకు వచ్చే లాగా యూనివర్స్ చేస్తుంది అని అయితే ఇక్కడ రీడింగ్లో యూనివర్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది గైస్. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళందరూ కూడా, నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు యాజ్ యూజువల్గా కామెంట్లో తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు యూజ్ అయిందా లేదా అనేది. So will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.